నేడు జరుగుతున్న పరిణామాలను చూస్తుంటే నాకు నవ్వు వస్తుంది. ఎందుకంటే తాజాగా తిరుపతి ఘటనలో జరిగిన ఘటనపై ఇప్పటికే ఎంతో ధూమరం రాజకీయంలో జరుగుతుంది. ముఖ్యంగా డిప్యూటీ సీఎం గారు మరియు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారిపై జరుగుతున్నటువంటి మరి వివాదాస్పదమైనటువంటి వాక్యాలు ముఖ్యంగా వైరల్ అవుతూ ఉన్నాయి. పవన్ గారు ఉద్దేశించి ఏమన్నారు అని అంటే, ఈ ఘటనపై పూర్తి బాధ్యత మీదే కాబట్టి బాధితులకు క్షమాపణ చెప్పాలి, అలాగే వారి ఇంటికి వెళ్ళి వారిని ఓదార్చాలి అని చాలా బాధ్యతాయుతంగా మరి ఆయన మంచి మాటలు చెప్పడం జరిగింది. బహుశా ఈ మాటలు బిఆర్ నాయుడుకు నచ్చకపోవడం ఉండవచ్చు, లేకపోతే పరువు పోతుందేమో అన్న విషయం కావచ్చు, మరి ఏదైనా కావచ్చు. ఆయన క్షమాపణ చెప్పటానికి ఆయనకి ఇష్టం లేదేమో కాబట్టి ఆయన ఏదో చెప్పేయాలి అన్నట్టుగా మీడియా ముందుకు వచ్చి ఇష్టం వచ్చినట్లు ఆయన వ్యాఖ్యానించాడు. మొదటిగా ఎవరో క్షమాపణ చెప్పమంటే మేము చెప్పాలా అని ఎదురుదాటిగా మరి పవన్ గారికి వంట రూపంలో ఇవ్వడంలో మనం చూస్తున్నాం. తర్వాత ఇంకా ఏమన్నాడనంటే, చనిపోయిన వారు క్షమాపణ చెప్తే బతికి వస్తారా, ఎందుకు ఇంతగా రాద్ధాంతం చేస్తున్నారు అని అన్నట్టుగా ఆయన సంచలనమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. తర్వాత అసలు ఈ ఘటనకు పూర్తి బాధ్యత మాది కాదు, మాది తప్పిదము లేనే లేదు అన్నట్టుగా ఆయన చాలా స్పష్టంగా క్లారిటీగా ఇవ్వడం జరిగింది. ఈ వాక్యాలు రాష్ట్రంలో ప్రతి వెంకన్న భక్తులు ఖండించాలి. ఖండించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. ఎందుకనంటే ఈ ఘటనపై పూర్తి స్థాయిలో ప్రభుత్వము అండ్ టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు మీదనే ఉన్నదనే విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తించాలి. అటువంటి బాధ్యత లేని వ్యక్తి ఈ విధంగా వ్యాఖ్యలు చేయడం క్షమించరాని నేరంగా పరిగణించాలి. ఎందుకంటే చైర్మన్ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి జరిగిన ఘటనపై చింతించాల్సింది పోయి సమర్థించుకోవడం ఎంతవరకు సబబు, ఎంతవరకు కరెక్టు అనేది వెంకన్న భక్తులు ఒకసారి మనస్సాక్షితో ఆలోచించాలని ఈ వీడియో రూపంలో మీకు హితవు చెప్తూ ఉన్నాను.